దేవుడు మహాకృప ద్వారా ఉపమానాలన్న ప్రసంగాన్ని మా శీర్షికను దేవుని దయలో దేవుని కృపలో మనము నడిపిస్తూ ఉన్నాం. దేవదేవుడు <clears throat> మనందరితో మాట్లాడుతున్నాడు. ఉపమానాల్లో బైబిల్ గ్రంథంలో చాలా ఉపమానాలు పరిశుద్ధాత్మున్న దేవుని ద్వారా <clears throat> ఈ భూలోకానికి దేవుని వాక్యము రాయబడింది. అందులో బట్టి మనం ఎంతగానో ప్రభువుని స్తుతించబద్దులం. కనుక మనము ఉపమానాలలో మనం ప్రారంభించబడిన ఉపమానాల్లో నాలుగు స్థలాల గురించిన వివరాన్ని <clears throat> మనం ధ్యానం చేస్తున్నాం. అందులో రెండవ స్థలాన్ని గురించి గత పాఠములో మనం విన్నాం. ఈరోజు ఏ స్థలాన్ని గురించి అంటే ఈరోజు మూడవ స్థలం అనగా మూడవ నేలను గురించి ధ్యానించక మునుపు ఆ చిన్న ప్రార్థన వాక్యం కొరకై మనం చేద్దాం. మహాగణుడైన తండ్రి, షాలెం యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రభువా ఎంతమంది అయితే వీక్షిస్తున్నారు, తిలకిస్తూ నేర్చుకుంటున్నారు, మీ వాక్యాన్ని అనుభవిస్తున్నారు తండ్రి, ప్రతి ఒక్కరికి మీ అవసరతలు మీరు ఆదుకొని దేవా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి బలపరచుమని వాక్యమైన యేసు క్రీస్తుల నామమును బట్టి ప్రార్థించి వాక్యాన్ని ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. దైవ గ్రంథంలో మత్తయి సువార్త క్రొత్త గ్రంథంలో మొదటి పుస్తకం పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకుందాం. పదమూడు ఇరవై రెండు, మత్తయి పదమూడు ఇరవై రెండు. ముండ్ల పొదలో విత్తబడిన వాడు వాక్యం విను వినువాడే గాని ఐహిక విచారమును ధనమోసమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడగును. ఈ వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు ప్రభునటువంటి యేసుక్రీస్తు వారు ఆయన ఉపమాన రీతిగా చాలా విషయాలు మాట్లాడుతూ ఒక నేలను గురించి రాశాడు. నాలుగు స్థలాల్లో విత్తనాలు చల్లారు. చల్లినవాడు దేవుడే. ఆ ఆ విత్తనాలు ఎవరంటే నీకు నాకు సాదృశ్యంగా రాయబడ్డాయి. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖన భాగములో మూడవ నేల ఏంటంటే ముండ్ల పొదలో విత్తబడినటువంటి విత్తనాలు. అంటే ముళ్ళ పొదలో పడుతున్న విత్తనం విత్తబడింది. దీని గురించి మూడు గ్రంథాలు రాశారు. మత్తయి సువార్తలో పదమూడవ అధ్యాయంలో చదువుకున్నాం. మరి ఇంకొక అధ్యాయం ఏది? లూకా సువా మార్కు సువార్త నాలుగవ అధ్యాయంలో కూడా పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో ఇదే మాట రాయబడుతుంది. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో కూడా ఇదే రాయబడుతుంది. అంటే ఇదివరకు మీకు లిస్ట్ ఇచ్చాను నేను. అంటే అక్కడొక ముక్క, అక్కడొక ముక్క, అక్కడొక ముక్క కలిపితేనే ఒక సారాంశం బయట వస్తుంది, అంతే కదండి. కలిపితేనే చల్లగా మన ఫ్యాన్ కింద ఉన్నాం, చక్కటి మిద్ది మీద దేవుని వాక్యాన్ని ప్రజలందరితో వినగలిగినట్టు వాని భాగ్యం. ఇప్పుడు అది చల్లగా రావంటే వైర్ పని చేయాలి, కరెంట్ ఉండాలి, ఆ తర్వాత ఫ్యాన్ ఉండాలి.
ఇవన్నీ ఉంటేనే అది చల్లదనం ఇవ్వదు. అలాగనే వాక్యము కూడా ముగ్గురు భక్తులు రాసినటువంటి దేవుని వాక్యము ద్వారా మనము నేర్చుకోవాల్సిన విషయాలు మనం గమనించాలి. అందులో మనం చదవబడుతున్నటువంటి లేఖనంలో ఈ అధ్యాయంలో గమనిస్తే విత్తనమేమో మొలిచింది, విత్తనమేమో మొలిచింది, విత్తనమేమో ఎదిగింది, కొంతకాలం పెరిగింది, కొంతకాలం ఎదిగింది, కొంతకాలం ఉన్నది, ఉన్నదే కానీ ఉన్నదే కానీ అది ఏమి లేదంటే వృద్ధి లేదు అని చూస్తున్నాం. అది వృద్ధి చెందలేదు, అది విస్తరించలేదు, అది ఎదిగిందే కానీ త్వరగా సరైనటువంటి విధంగా ఎదగలేక చివరికి అది నిష్ఫలమైపోయింది. మొలిచెను కానీ అంటే మొలిచింది కానీ అది ఎంత వృద్ధిలోనికి రాలా. ఒకటేమో మన్ను లేనందున, రెండోదేమో త్రోవ ప్రక్కన పడింది కాబట్టి అది అసలు బ్రతకనే కూడా బ్రతకలేకపోయింది. ఈ నాలుగు నెలలు మనం చదువుకున్నాం. ఏ నెలలో మన జీవితాన్ని మనుగడను సాధిస్తున్నామో అనుసరిస్తున్నామో అర్థం చేసుకోలేం. దేవదేవుడు ఆనాటి ప్రజలకే కాదు, ప్రస్తుతంలో జీవిస్తున్న నీకు నాకు కూడా ఇది అవసరమే. మనం ఏ నెలలో ఉంటున్నామంటే ఆలోచన చేసుకోవాలి. మూడవ నెలలో మనకొద్దు, రెండవ నెల మనకొద్దు, మొదటి నెల మనకొద్దు. కనుక ఎందుకు వద్దంటున్నామంటే అవి సరైన విధాలుగా ఉండడం లేదు. ఇక్కడ విశ్వాసం ఉన్నాడే కానీ మొలిచాడే కానీ అది ఎదగలేదు, అది ఎదగలేదు. ఇది ఎవరికి సాదృశ్యం అంటే విశ్వాసులకు సాదృశ్యం. ఈ ముళ్ళ పొదలు కలిగిన అనుభవాలు. విశ్వాసులు మందిరములో ఉన్నారు, ప్రార్థనలోనే ఉంటారు, దేవుణ్ణి నమ్ముకునే ఉంటారు, కానీ వాళ్ళకి ఏం పడుతున్నాయి? ప్రార్థనకి వెళుతున్నారు, కష్టాలు అనుభవిస్తున్నారు, ప్రార్థనకి వెళుతున్నారు, ఇబ్బందులు గుండానే ఉన్నారు, భక్తి చేస్తున్నారు కానీ సరైన భక్తి చేయలేకపోతున్నారు. భక్తిగా కనిపిస్తున్నారు కానీ వారి భక్తి లేదు. విశ్వాసులుగా కనిపిస్తున్న వారిలో విశ్వాసం లేదు. ప్రతి విధమైనటువంటి లోక మాలిన్యము ద్వారా వారు అలా అయిపోతున్నారు. ఎందుకు అది ఎదగలేకపోయింది? ఎందుకు అది ఫలించలేకపోయింది? ఎందుకు అది పుష్పించలేకపోయిందంటే దానికి కారణాలు చూస్తున్నాం. ఇక్కడ రాయబడిన మాట చూస్తే లూకా సువార్తలోనే చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క అధ్యాయం చేతిలో పట్టుకుంటే చదివితే దానికి అర్థమవుతుంది. ఒకరు లూకా సువార్త, ఒకరు మార్కు సువార్త, ఒకరు మత్తయి సువార్త. సరే, ఒకరు మార్కు సువార్తలో మొదటి మత్తయి సువార్త చూద్దామండి. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం మనం చదువుకున్నాం కదా. ఎన్నో వచనం చదివా మనము? ఇరవై రెండవ వచనం. ముండ్ల పొదలో విత్తబడిన వారు వాక్యమును వినువాడే కానీ, నెక్స్ట్ ఏమన్నాడు? గాని అన్నాడు. అంటే ఏదో స్టార్ట్ అయిందాడ, పర్వాలేదులే కానీ, భలే పోయినావులే కానీ, భలే తిన్నావులే కానీ, భలే చేసినావులే కానీ అంటే అక్కడ ఎక్కడో తేడా ఉంది. అది ఏంటని మన గాని అని పెట్టాడు. అక్కడ బాగా గమనించాలి. పర్వాలేదులే కంటే అంటే అంతగా నీకు సాటిస్ఫాక్షన్ అవలా, అంతగా నువ్వు తృప్తి చెందలా, అంతగా నువ్వు అనుభవించలేదు. అయితే ఐహిక విచారాలు, ధనమోసము, ఇంకా అవి అణిచివేయబడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇంకా దీని గురించి మనం చూసినప్పుడు ఆపేక్ష, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగు వచ్చింది చూడండి ఆయన, ఎనిమిది పద్నాలుగు చూద్దామా? ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగు వచ్చి లూకా సువార్త మనం చదువుకున్నట్టు శీర్షికలు ఉన్నాయి కదా, ఎనిమిదవ అధ్యాయంలో కదా రాయబడింది.
ముండ్ల పొడలో పొదలలో పడిన విత్తనముకు పోలిన వారెవరెవనగా విని కాలం గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారాలను ఆ, విచారాల చేతను.
వారెవరనగా విని కాలము గడిచిన కొలది, విని కాలము గడిచిన కొలది అంటే కొన్ని రోజులు అది ఉంది, కొన్ని రోజులు అది ఉంది. తర్వాత రాయబడుతున్న మాట చూస్తున్నాం, గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారాలు. ఈ జీవన సంబంధం అంటే ఈ లోకంలో ఏమి తిందామా, ఏమి తాగుదామా, ఏం తెచ్చుకుందామా, ఏం పెట్టుకుందామా, ఏం కట్టుకుందామా, ఏమి కొనుక్కుందామా అంటే ఈ జీవన సంబంధం. అసలు మనం ఎవరమంటే లోకం యొక్క పోకడలో మెప్పు, గౌరవము, మర్యాదలకు మనం అతిథులం. మనం అతిథులం అన్నమాట. మనం మెచ్చుకోవాలి. అతిథులను గౌరవిస్తారు లేదా అంటే గౌరవం కావాలి లోకంలో. అబ్బా అనిపించుకోవాలి అందరి ముందర. ఎవరి ముందర? ఏం కట్టాడు రా బిల్డింగా, ఏముందా ఆయన ఫోను, అబ్బా ఆయన ఫోన్ ఏం ఫోన్ కావాలి, అబ్బా అసలు ఫోన్ ఎవరి దగ్గర లేదు, ఆయన కుందు చూడు కారు, అబ్బా సూపర్ అని అనిపించుకోవడం, అబ్బా అనిపించుకోవడానికి తర్వాత తెలుస్తుంది వారు అయ్యో అంటారు సంగతి. కొన్నప్పుడేమో అర్థం కాదు, అనుభవిస్తున్నప్పుడు అర్థం కాదు. మనం కూడా కొన్ని సందర్భాలు మసాలా బాగా తినేస్తాం, తినేటప్పుడు రుచిగానే ఉంటుంది హోటల్స్లో, బాగా అరువుగా తినేసి బాగా వస్తాం. కానీ ఇంటికి వచ్చిన తర్వాత తెలుస్తుంది ఏమండి నీ దేహానికి అది సెట్ అవ్వలేదని. అక్కడేమో ఫిట్ అయ్యింది, ఇక్కడ మాత్రం ఇంటికి వస్తే సెట్ కాదు. ఎందుకంటే పరిస్థితుల ప్రభావం నీ బాడీకి అంత కన్వీనియంట్గా ఉండవు. కొందరు కావచ్చు, కొందరు కాకపోవచ్చు. హోటల్స్ అని నేను తప్పని చెప్పడం లేదు, నీ బాడీ సహకరించదు దానికంతే. అర్థమైందా? నీకు ఏది అవసరమో, ఏది కావాలో, ఏది అనవసరమో చూడవు. ఎందుకంటే ఎప్పుడు తినబోతాం కదా, చచ్చిపోతే ఏమి ఎత్తుకొని పోతాం. కానీ తిను నా ప్రాణమా, తిను. <laughs> ఇంకా చెప్పండి, తిని కక్కునే దానికంటే తిని పోతే పోయింది. కానీ తిని మొన్న తిన్నారు, కళ్ళ ముందే తిన్నారు, కళ్ళ ముందే కక్కేసినారు. ఏమంటే సచ్చి ఏమి ఎత్తుకొని పోతాం, ఏం ఎత్తుకున్నారు పోయిన కాడికి. కానీ ఆ బాధ తినేటప్పుడు మాత్రం ఎంత ఆనందం తిన్నామంటే లొట్టలేసుకుని తిన్నాం. నేను మాత్రం అమ్మా నాకొద్దు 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 అంటున్నాను. ఇంకొకరు ఆ తొయ్యి, ఆ ఎయ్యి, ఆ తిను, ఆ పట్టు, ఆ జవరింది జవరిందే. దాదాపు ఏడు వందల రూపాయలు ఖర్చు పెట్టి ఉంటే ఆ రోజు నాన్ వెజ్కి ఏడు వందలు.
తినేసిన తర్వాత బస్సు ఏసీ బస్సులో కూర్చుంటే వచ్చిన చూడు వామిటింగ్లో చెప్పసక్యము కాదు, వాలిపోయిన పరిస్థితి అయిపోయింది. ఎందుకా జీవితం అన్నాను. పోతే కానీ శరీరం అప్పుడు ఏమనిపిస్తుందంటే తిన ఆహా నేత్రాశ, ఇది దేహం యొక్క ఆశ, కడుపాశ. అది నేత్రాశ అంటే ఇది కన్నులో ఇది కడుపాశ. చెప్తుంది కదా, మరి కళ్ళు కావాలంటే కడుపు వద్దంటది అన్నట్టు. అక్కడేమో కడుపు కావాలంటే కళ్ళు కావాలింది. తర్వాత తెలిసింది అసలు కడుపులో ఉండకూడదు అనేది, నువ్వు కడుపులో ఉండకూడదు. ఈ జీవన సంబంధంలో తినే విషయంలో, తర్వాత చూసే విషయంలో, అనుభవించే విషయంలో అందరూ ఎలా ఉండాలి ఇస్తున్నాం, నేను అనుభవించడానికి ఎవరు అనిపించకూడదు. ఈ విషయాన్ని మీకు ఉదాహరణకి నేను ఒక వ్యక్తిని తీసుకుని వస్తాను బైబిల్లో. అన్నీ తిన్నాడు, అన్నీ అనుభవించాడు, కానీ ఒక మాట అన్నాడు, ఈ భూమి మీద సర్వము వ్యర్థమన్నాడు ఆయన. ఆయన పేరే ఎవరో? సొలొమోను గారు. మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను మూడు వందల సామెతలు రాసిన వాడు అంటాడు, నేను కంటి ఈ కళ్ళు ఆశించింది, ఈ హృదయం ఆశించింది, ఈ శరీరం ఆశించింది, నేనేది కూడా అభ్యంతరం చేయలేదు. తినాలా తిను, తాగాలా తాగు, అనుభవించాలా అనుభవించు అని అనుభవించిన తర్వాత చివరి దశలో తను చెప్తాడు, ఈ భూమి మీద అంతా వ్యర్థము. మనం పెద్దోళ్ళు చెప్తాం, పిల్లలు రే వద్దురా వంత నష్టంరా, పోవద్దురా వంత చేయొద్దంటే, నీకేమే అన్నీ అయిపోయిన ముసలోడా మూలకూర్చో, మేము పసిపిల్లకాయలు, ఇది ఇప్పుడు కాకపోతే ఎప్పుడు, ఇప్పుడు దూకపోప్పుడు, ఇప్పుడు అనుభవి నువ్వేమన్నీ అనుభవించే టాలెంట్ కాలేజ్ చేసి నీకా అంటారు. వాళ్ళు అనుభవించిన బాధను చెప్తున్నారు. అది యవనస్తుడికి ఎందుకని ఆయన ఇప్పుడే అన్నావు అనుకో, ఆహా కాదులే కానంటాడు, నీకు భలే తెలుసులే కాని అంటాడు. అప్పుడు నువ్వు చేసినవే, నువ్వు తిరిగినవే, బుద్ధి లేక తిరిగిన అంటాడు. ఎవరా ఆ తెలంటుకులు ఆయన అంటాడు, బుద్ధి లేక తిరిగిన నేను, నేను తిరిగి బాధపడ్డాను రా, నువ్వు తిరిగి బాధపడకూడదని నా అనుభవం మీకు చెప్తున్నాం. తల నెరుసులు నుట్ట వారి ప్రయో వారి ఆలోచనలో ప్రయోజనకరమని సులభమైన రాస్తాడు. అర్థమైందా? మనం పెద్దవారు చెప్పే ప్రతి మాట సద్ది మూట లాంటిదిగా మనం చూస్తున్నాం. బుద్ధులు సద్ది బుద్ధులని కూడా బైబిల్ గ్రంథంలో చూస్తాం. అయితే దేవుని వాక్కులు మనం గమనించగలిగితే ఈ విచార ఈ లోక విషయాలను బట్టి ఏమైనారు నాయన ఐహికమైనటువంటి ఈ లోక యొక్క ఆచారాలు, మళ్ళా చదువు మాట, ఈ లోకమైనటువంటి విచారాలను బట్టి వాళ్ళు ఏమైపోయినారంట చదువుదాం. ఈ జీవన సంబంధమైన విచారముల చేతను అని చూస్తున్నాం. ఏం చేత? ఈ లోకమైనటువంటి జీవన సంబంధమైనటువంటి విచారాలు, నాకు అది లేదు, నాకు ఇది లేదు, వాళ్ళు తెచ్చుకున్నారు, వీళ్ళు తెచ్చుకున్నారు, వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళు పెట్టుకున్నారు, ఎంత సోపైనా ఎవరు చూస్తున్నాం? ఎదుటి వాడిని చూసి నీ అంతరంగంలో నువ్వేమవుతున్నావు? బాధపడిపోతున్నావు. ఒకరేమో ఇంకోటి రాయబడుతుంది, ధనభోగముల చేతను. ఒక్కొక్కరితో ఒక క్వాలిటీ. ఒకరేమో బాగా బతుకుతున్నారు భూమి మీద జీవన వ్యాపారంలో, ఆ ధనభోగాలు, భోగం అంటే అసలు ఏది అనిపించాలో లగ్జరీ లైఫ్.
ఏమండి, లగ్జరీ లైఫ్. ఒకరోజు ఒక అతనికి, ఒక వ్యక్తికి, ఒక లేడీకి ఫోన్ చేశాను, స్టూడెంట్కి. అమ్మ ఎక్కడున్నావు అమ్మా అని అడిగాను. సార్ మంచి రెస్టారెంట్లో ఉన్నాను సార్ అనేది. ఏమ్మా అక్కడికి వెళ్ళామంటే, ఎప్పుడో వచ్చాను, ఎటో పోయినాను, అవసరం ఉండింది, పోయి ఇప్పుడు కాకపోతే ఎప్పుడు పొమ్మంటారు సార్ అనేది. ఇంకేం ఆడాలి మనం? ఆ తర్వాత ఎంత అయింది మా బిల్ అంటే, ఎందుకు చెప్తా కంట్లో నీళ్ళు వచ్చింది గుమ్మడి సార్ అనేది. ఏందట? అప్పుడు నేనన్నాను, పోయినప్పుడు తెలియదా నాయన అంటే, సరేలే అనిపించ, అది అవా కావాలి. లోకం యొక్క ఆకర్షణలకు మానవుడు భోగ డబ్బు అంటే లెక్క లేకుండా ఖర్చు పెడుతున్నాం. ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి అంతా నష్టపోయిన రే విను, లేసి కూర్చొని విను, అంతా ఖర్చు అయిపోయిన తర్వాత బాధపడేదానికన్నా ఆ అదుపు పొదుపు అవుతుంది. ఏమవుతుంది? అదుపుగా ఉంటే నువ్వు పొదుపుగా బ్రతకగలవు. అదుపు లేదు పొదుపు లేదనుకో అవమానాల పాలే లోకంలో. మన జీవితంలో మనకి ఏది అవసరమో, మనం ఎంత ఉండాలో, మనం ఎవరమో, మనం ఎక్కడికి వెళ్తున్నామో, మన స్థానం ఏంటో, మన స్థితి ఏంటో మనం గమనించాలి. ధనభోగాల చేతనడు ఆకాను ధనాన్ని ఆశించాడు, ఏమయ్యాడు? నష్టపోయాడు. గేహజీ ధనమును ఆశించాడు, ఏమయ్యాడు? నష్టపోయాడు. ఆశించవద్దని చెప్పలా, శక్తికి మించి తాహతుకు మించి అప్పులు చేసి అవమానాలు పడేదానికంటే కొంతమంది అంటారు, అయ్యా ఈ అప్పుల కొరకు ప్రార్థన చేయండి చచ్చిపోదాం అనుకుంటున్నాం అంటున్నారు కొంతమంది. అప్పుల దగ్గర ఎంత అవమానాలు, ఈ డబ్బులు ఏడ ఆడ ఆడది ఏడ ఏడకాడికి మార్చి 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 చివరికి దేవుని దగ్గరకు రాలేక వాళ్ళు చెప్పుకోలేక బాధపడలేక నెలిగిపోతూ వేదన చెందిన వారు లేరంటారా? చాలామంది ఉన్నారు. ఎందుకు దేవునితో గడపలేకపోతుంటే ఆ అప్పులే కనిపిస్తుంది కానీ దేవుడు కనిపించడలా. ఇంకా మునిగిపోయే పరిస్థితికి వచ్చినప్పుడు దిక్కు లేకపోతే అయ్యా ఏం చేసేది నాయనా, బుద్ధి లేక చెల్లించలేక ఈ చేస్తానే అంటున్నాం. ఈ లోకమనే విచారాల ద్వారా, సుఖభోగాల ద్వారా, ధనభోగము ద్వారా మనం చూస్తున్నాం. విచారాల ద్వారా వాళ్ళు ఏమైపోతుంటే వారు వారి జీవితంలో ఒకే మాట రాయబడుతుంది, ఆపేక్షించుచు అని పదం రాయబడింది బైబిల్లో. ఏం చేశారంట? ఆపేక్షించుచు అని మాట రాయబడుతుంది. నిజమే, ఆపేక్ష, ఆ ఆశ వేరు, ఆపేక్ష వేరు. వారు ఆపేక్షించడు, వారు కోరుకుంటున్నారు. ఎట్ట కోరుకుంటున్నారు అంటే వాళ్ళ స్థాయికి మించి కోరుకున్నారు కాబట్టి వాళ్ళ జీవితాలు ఎదగలేకపోయారు. వాళ్ళు లోకంలో ఎదిగారు, సుఖించారు, కానీ దేవుని దగ్గరికి వచ్చే కొందికి ఎదగలేకపోయింది. ఎందుకు ఎదగలేకపోయిందంటే ముళ్ళ పొదలో తను ఏం చేసిన అడ్డగా వచ్చినాయి. అప్పుడు ఏమవుతుంది? ఇరికిపోయినందువల్ల బెండ్ అయిపోయి ఎదిగిన మొక్క ఏమైంది? అదే పరిస్థితి, పైకి రాలేకపోతుంది. ఈరోజు మన జీవితాల్లో కూడా మొదట్లో బాగా ఎదిగాం, ప్రార్థనలో, భక్తిలో, సావాసంలో, మీటింగ్లో. ఈ స్టార్టింగ్లో వారం, రెండు వారాలు, మూడు నెలలు, నాలుగు నెలలు పరిగెత్తినాం. తర్వాత ఏమైపోతాం మనం? ఎలాంటి వారు అంటే కొత్తగా పెళ్ళిన సంసారం లాంటిదండి.
కొత్తగా సంవత్సరం అంతా బాగా తిరుగుతారు. రెండో సంవత్సరం చెప్పా ఏం పోయినావులే కానీ ఇప్పుడు ఆడ కుదురుతుంది కానీ రోజు రోజుకు రోజు రోజుకు రోజు రోజుకి ఏమైపోతుందండి? అంతే. నీ కుండిన ప్రేమను మొదలు వదిలితివి గనుక తప్పు ఒకటి నీ మీద మోపవలసిందని ఎఫెసు సంఘంలో దేవుడు మరి చెప్తాడు ఏడు సంఘాల మధ్యలో, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో. ఇక్కడ సందర్భం ఏంటంటే లోకాన్ని ఎక్కువ ప్రేమించి భోగాలు ఎక్కువగా ఆపేక్షించి ఆయనకి మనం ఏమైనా తెలుసండి, చాలా వరకు దూరం అయిపోయినాం. చాలా వరకు చాలా వరకు అనే దేవుని వాక్యంలో మనం చదువుకోవచ్చు. అందుకే ఇష్టం లేకుండా పోయినాం. మనం ఎలాంటి వాటిగా ఉండాలంటే దేవుని పిల్లలుగా ఈ లోకంలో ఉన్న ఈ లోకం విడిచిన మన ఆపేక్షలు జాగ్రత్తగా ఉండాలి. రెండవ కొరింథీ పత్రిక చదువునైనా ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. రెండవ కొరింథీ ఐదు తొమ్మిది చదువుతారా?
కావున దేహ సంబంధమును దేహమును విడిచినను
దేహ సంబంధమైనా సరే దేహం విడిచినా సరే
ఆయన కిష్టులమై ఉండవలెనని మిక్కిలి
ఆయనకిష్టులమై ఉండవలనని ఆపేక్షించుచు ఉన్నాను.
మిగిలి ఆపేక్షించు.
ఓ కొరింథీ సంఘమా, దేహమందు ఉన్నా లేకపోయినా ఎట్లున్నాను? ఈ లోకంలో ఉన్నా ఆ లోకానికి వెళ్ళినా దేవునికి ఇష్టలుగా ఉండాలని నేను ఆపేక్షించుతూ ఉన్నాను, నేను ఇష్టపడుతున్నాను, నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగైతే మనం దేహమందు ఉన్నామా దేహం లేకుండా ఉన్నామని? శరీరముతో, దేహం అంటే శరీరం కదా, శరీరముతో నేను ఉన్నానన్నాడు. మనం శరీరంతో ఉన్నంత కాలం ఎలాగుండాలంట? ఎలాగుండాలి? దేవునికి ఎట్లుండమన్నారా? మా ఇష్టలుగా ఉండాలి, ఇష్టలుగా ఉండాలి కానీ కష్టం కలిగిన వారుగా ఉండదు. అందుకే దేవుని వాక్యం మనం చూస్తున్నాం, ఈ దేహమందు ఉన్నంత వరకు మీరు ఎలాగుండాలంటే ఇష్టలుగా ఉండాలని చూస్తున్నాం. కావున దేహమందును దేహము విడిచినను, దేహంలో ఉన్న దేహం విడిచిన ఎవరికి ఇష్టలుగా ఉండాలి? అలా ఉండాలని నేను ఆపేక్షిస్తూ ఉన్నానన్నాడు. ఆ సంఘం అలాగ ఉండాలి. అంటే మన జీవితాల్లో ఈ లోక భోగాలకు దగ్గరైతే ఎవరికి దూరం అయిపోతాం? ఉదాహరణకు ఒక చూద్దాం. ధనాపేక్షను ఆశించాడు యేసు ప్రభు శిష్యులు ఒకడు. ఎవరైనా బాబు? ఎవరైనా ఫస్ట్ అడాప్ట్ చేయి. ఎవరైనా? ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా ధనమును ఆశించాడు. ఇప్పుడు అంటాను, దేవునితోను ఉండి ఎప్పుడు పోయింటాడా? ఎప్పుడు పోయింటాడు చెప్పు? ఎప్పుడు పోయినాడా ఇస్కరియోతు యూదా? ఎప్పుడు పోయింటాడు? ఎప్పుడైనా ఆలోచించారా? యేసు ప్రభుతోనే కూడా ఉన్నాడు, యేసు ప్రభునే పట్టించాడు. అంటే కొంతమందిని కొండ మీద తీసుకెళ్తారు, కొంతమంది కింద వాళ్ళు ఉంటారు అనుకుందాం. అప్పుడు అవకాశం వచ్చి ఉంటుంది, ఎంతో ప్రభు అయినా ఈయన వెళ్ళిపోతే చెప్పేస్తున్నాడు కదా కథ, నేను వెళ్ళిపోతున్నాను నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు, ఇంకా మనకు దిక్కెవరు, వ్యాపారం వదులుకున్నాం ఇలా అనుకుందాం. వ్యాపారం వదిలేసినాం, ఉన్నామంటే ఆస్తిని వదులుకున్నాం, అన్నీ ప్రభు దగ్గరకు వచ్చాం, ఆయన చనిపోతే మన దిక్కెవరు, పది రూపాయలు సంపాదించుకుందాం, దొరికినప్పుడే దోచుకుందాం.
దేవునితోనే ఉండవలసిన వారు దేవునే విడిచిపెట్టే పరిస్థితులకు వచ్చేస్తారు. ఇలా ఆలోచిస్తున్నాం, అమ్మా మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే ఏమయ్యా ఎట్టటాడు? ఇప్పుడు వాన పడింది తెలుసు కదా, చినుకులు పడతా ఉంది. చినుకులు పడతా ఉంటే మనం ఏం చేస్తాము? మనం ప్రార్థన చేస్తాం. అది మన విశ్వాసం. ప్రభువా మేము మొదలుపెట్టాం ప్రభువా, పాటలు పాడుతున్నామయ్యా, వాక్యం ధ్యానం చేయాలి ప్రభువా, చినుకులు పడుతుంది తండ్రి, నువ్వు ఆపు ప్రభువుని ప్రార్థన చేశాం. ఏం చేశాడు దేవుడు? ఆపాడు. వాన పడుతున్న చినుకుల్ని దేవుడు ఏం చేశాడు? మళ్ళీ ఇప్పుడు మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. అప్పుడప్పుడు మనం ఏం చేస్తాం? మనం ఏం చేస్తాం నాయన? భయపడి గబక్కని ఇంకా కాదులే కానీ ఎత్తేద్దాం కానీ గోట మూటములు సర్దేద్దాం అనుకుంటాం. విశ్వాసముతో ప్రార్థన చేస్తే దేవునికి ఇష్టమైతే అది జరగాలనుకుంటే దేవుడు వాటిని ఏం చేస్తాడు? అమ్మా మన స్థితిగతులు తెలుసండి దేవుడికి, మన పరిస్థితులు తెలుసు. కాబట్టి దేహమందు ఆయనకి ఇష్టంగా బ్రతికితే మనకిష్టమైంది చేస్తాడు. అయ్యా ఇది నీ కార్యం ప్రభువా, అయ్యా ఇది నీకు నీ కూడిక నాయన, మేము సంతోషం చేయడానికి జల్సాలు చేయడానికి ఇదేమన్నా ఏమండి గాలివాన జాతర కాదు నాయన, ఇది ఇది ఆనందించే సమయం కాదు, నీలో పరవశించే సమయం ప్రభువా, అనుగ్రహించిన ఆయన మనం ప్రార్థన చేస్తాం. అయితే దేవుడు మహాకృప, మనం ఎంతగా అడిగాం? అరగంట ఈ ప్రభు చాలు అన్నాం. ఎంత? అరగంట చాలు వాక్యం చెప్పడానికి, అరగంట చాలు నాయన, ఆ తర్వాత నీ ఇష్టం అన్నాం. సరే అలాగైతే మీరు అడిగారు కదా, మీ కొరకు నేను వెయిట్ చేస్తానన్నాడు. మన దేవుడు ఎలాంటి వాడు? నమ్మదగిన దేవుడు. చాలు పది నిమిషాలు ప్రశాంతంగా దేవుని వాక్యం వినగలుగుతున్నామంటే ఎంత దేవుడు మనం నమ్మదగిన దేవుడు, మనలో ఉన్నవాడు. అది ఏం రాయబడుతుందంటే అది లోపలకు చొచ్చి, ఏదా ముళ్ళు కూడా లోపలకు చొచ్చింది. లాస్ట్కి అది ఏం చేస్తుంది? అణిచివేసే పరిస్థితులకు వెళ్ళిపోతుంది. కొన్ని సందర్భాల్లో మన విశ్వాసానికి, మన భక్తికి, మన పరిస్థితులకి, మన ఉద్యోగాల్లో, మన చదువుల్లో, మన వ్యాపారాలలో కొన్ని సందర్భాల్లో ఇటువంటి అణచవేయబడుతూ ఉంటాం. మళ్ళీ అణిచావా భలే భక్తి పరులు కానీ, ఆ భలే ప్రార్థనకు పోతారు కానీ రోజు ప్రార్థనకు పోలా అనేవాళ్ళు మనల్ని అణుస్తూ ఉంటారు. జాగ్రత్త. నీ భక్తిని అణిచేవారు ఉంటారు, నిన్ను ఎగతాళి చేసేవారు ఉంటారు, నిన్ను హేళన చేసేవారు ఉంటారు. ఏమే ఆదివారం ఒకరోజు పో చాలదా, రోజు పోవాలా అనేవారు ఉంటారు. నువ్వేం చేయాలి? నిజమే కదా, వాళ్ళు ఏదో చెప్పింది కరెక్టే కదా, ఆదివారం ఒకరోజు పో చాలే అని నువ్వు అనుకుంటే నీకు రావాల్సిన దీవెన ఆశీర్వాదం, నీ విశ్వాసం, నీ భక్తిని వేయినావు. వాళ్ళకి లోబడ్డావు కానీ దేవునికి లోబడలేకపోయినావు. మనం ఆదామవ్వలుగా ఉండకూడదు. ఆదామవ్వల వలె ఉంటే వెళ్ళగొట్టబడతాం, దేవునికి దూరం అవుతాం. కాబట్టి మోసకు పరిస్థితులు కొన్ని సందర్భాలు అప్పుడే వస్తుంది సమస్యలు, అప్పుడే ఇబ్బందులు వస్తాయి, అప్పుడే అన్నీ వస్తాయి. చాలా రకరకాలుగా దేవునికి దూరం అవ్వాలని చేస్తాడు సైతాను. వాటన్నింటిని అదురించి ఏం చేయాలి? ఏమంటే ఏడు గంటలకు ప్రార్థన అంటే ఎన్ని గంటలకు రావాలి?
దేవుని సన్నిధికి మనం ఇప్పుడు ట్రైన్కి పోతాడు అయ్యగారు, ఎన్ని గంటలకు పోతాడు? బిఫోర్ ఎన్నికనైనా ఏడు గంటల ట్రైన్ అంటే ఆరున్నరకంతా ఉంటావు లేదు గ్యారంటీగా. ట్రైన్ నీ కోసం ఆగదు, దాని కొరకు అది ఆగితే నువ్వు దాని కొరకు వెయిట్ చేయాలి. ఈరోజు మనం ఏమైపోయినామంటే రోజు డ్యూటీకి వెళ్ళి, మీరు బాగా నేను మాట చెప్పి నేను ముగిస్తాను. రోజు డ్యూటీకి వెళ్ళి ఒక అతను ఇక్కడ నుంచి మామూలుగా మనకు అన్ని తెలుసు, తిరుపతి నుంచి చిత్తూరుకి వెళ్తాడండి రోజు. ఏడు గంటల ట్రైన్ అంటే రోజు ఆరున్నరకు పోతాడా ఏడున్నరకు పోతాడా? ఏమే అప్పుడప్పుడు ఏడున్నరకు పోయేదా? ఆ బస్సుకు పోతే ఏమవుతుంది? ఎక్కువ టికెట్ అవుతుంది. అంటే టికెట్ తగ్గించుకోవడానికి ట్రైన్ కొరకైతే కరెక్ట్ పాస్ తీసుకోండి, అది కూడా దాని కొరకు అంటే నీ స్వలాభం కొరకై నీ అవసరత కొరకై మిగిల్చుకోవడానికి నువ్వు ఈ భూమి మీద ప్రయత్నించాడు. మరి పరలోకల బహుమానానికి నువ్వేం చేయాలి అన్నాడు కదా. నా దగ్గర ఏముందన్నాడు? జీతం ఉందన్నాడు. ఉందా బైబిల్లో? వస్తానన్న యేసు రాకమాననా తెస్తాను తెలుసు, టైం ప్రిపేర్ అవ్వాలి. పరిగెత్తుకుంటా ప్రభు దగ్గర దూరించరికి ఒక ట్రైన్ కొరకు ఎలాగైతే రోజు అలా పరిగెత్తాలి మనం. ఏమంటే నేను మీటింగ్ అంటే నాలుగున్నర కంతా ఆరు కంటే నాలుగున్నర ఐదు కంతా చేరాం, గూడు చేరాం. వన్ అవర్ బిఫోర్ ఉండడానికి ఎప్పుడైనా ప్రయత్నం చేయాలి, మనం సిద్ధపడాలి. ఏదో బిజీ వల్ల నీతో కుదరదు కానీ దేవుని సన్నిధికి మనం కనపడాలి. లేదంటే అణిచివేయబడతాం. జాగ్రత్త. కావాలని పరిస్థితులు వస్తే దాటుకొని రా, తెంచుకొని రా, తెంపుకొని రా, దాన్ని అధిరోహించరా, దానికి లోబడ్డావా నువ్వు అణిచివేయబడతావు అంతే. ముళ్ళ పొదలో ఉన్నది ఏమైంది? అణిచివేయబడింది. ఈరోజు మన భక్తి అణిచివేయబడకూడదు, మన సావాసం అణిచివేయబడకూడదు, మన సమస్యలతో ఉన్నామని మన దేవుని దగ్గరికి రావడం అణిచివేయబడదు. అణిచివేయబడ్డావా ఈ జీవితం, ఈ చెట్టు ఇంక బతకలా, ఈ చెట్టు బతకదంతే. అణిచివేయబడింది కాబట్టి కొన్ని రోజులకి ఏమైంది? అది చనిపోయింది. లోకం నిన్ను అణిచివేస్తూ ఉంటే దానికి లోబడ్డావా నీ జీవితం భక్తి చనిపోతుంది, నీకు జరగవలసిన కార్యాలన్నీ కూడా చనిపోతాయి, అది సజీవంగా రాదు. సజీవంగా ఎదగాలంటే అణిచివేయబడుతున్న స్థలాల్లో నువ్వేమవ్వాలి? ఎదగాలి, దాటి రావాలి, దాటి రావాలి. దాటి వస్తేనే కుదురుతుంది. ఆలోచన చేద్దాం. నీ ముందు కంప ఉన్నది, నీ వెనకాల పాము ఉంది. కంపను దాటి అలా నీకు చెప్పులు ఉన్నాయి. ఇప్పుడు పాము నిన్ను వెంబడిస్తూ తరుముతూ వస్తా ఉంది. నువ్వేం చేస్తావు? ఎంత కంప అయినా సరే ఏం చేస్తావు? ముళ్ళు గుచ్చుకున్నా పర్వాలా, పాము గుచ్చుకోకూడదు, దాని కూరలు గుచ్చకూడదు. అవునా కదా? ఇది గుచ్చుకున్న ఇంజక్షన్ వేసుకోవచ్చు, బాధ ఉంటుంది. అది కానీ గుచ్చిందో, అది కానీ కాటేసిందో ప్రాణం పోతుంది. దేవుని కొరకే అంత తెగింపు నీకు ఉండాలి. ఎన్ని ప్రసంగాలు వింటున్నా, ఏమైనా మారుతున్నావా? నేను పోను అంటే పోకపోతే పో, ఎవరిదేం పోయింది? నేను విన్నా, వినకపోతే పో, వినకపోతే నష్టం ఎవరికి? సేవకుడు చెప్పేది సేవకుడు చెప్తాడు అంతే. నువ్వు విన్నా వినకపోయినా ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు. రేపు నీ డొక్క నా డొక్క దించుతాడు ఆయన. ఏమనుకుంటున్నావు కథ? అన్ని రోజులుగా నీ కొరకు ప్రార్థన చేస్తా, అన్ని రోజులు నీ కొరకు ఆలాపం చేస్తే, మందిరంలో ప్రార్థన చేస్తే, నీ కొరకు వాక్యం చెప్తే నేను పోనంటే వెట్ట.
నీ కొరకు సేవకుడు సంఘం నేను ఏర్పరచాను కదా, నువ్వెందుకు బాగాలేదంటే ఆయన ముందు నువ్వేం చెప్తావు? సిగ్గుపడకూడదు దేవుని దగ్గర. మనం ఈ మీటింగ్ ఎవరి కోసమండి? విశ్వాసులు ఎదగాలి, విశ్వాసులు ఫలించాలి. ఎందుకు ఉజ్జీవ సభలు, ఎందుకు సువార్త సభలు, ఎందుకు ఉపవాస ప్రార్థనలు, ఎందుకు స్తుతి కూడికలు, ఎందుకు గృహ కూడికలు? మీరు అణిచివేయబడు ప్రతిరోజు ప్రభువులో ఏమవ్వాలి? ఎదగడానికి ఈ మీటింగులు తప్ప మనము ఎంత ఎదగాలంటే దేవుళ్ళు అంత ఒదిగి ఉండాలి. ఇది అణిచివేయబడుతుంది. అందువలన ఈ దేహమందు ఉన్నానో ఉండకపోయినను మనము ఆపేక్ష కలిగినటువంటి జీవితం కావాలి. దేవుని మన వాక్యంలో మనం చూస్తున్నాం. ఇంకా దేవుని వాక్యం రాయబడుతుంది, రక్షణ విషయంలో మనం ఎదుగు నిమిత్తం అన్నాడు. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం చదువుదాం రండి త్వరగా. మొదటి పేతురు రెండు మూడు, అక్కడేం రాయబడుతుంది? మొదటి పేతురు రెండు మూడు,
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారు
కపటమును వేషధారణను అసూయను కొత్తగా జన్మించిన శిశువులు పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన
నిర్మలమైన వాక్యము పాల వలన రక్షణ విషయంలో ఊరు నిండు.
రక్షణ విషయములో, అది మనం రక్షణలో ఏమవ్వాలట? ఎదుగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి. పిల్లడు ఫస్ట్ క్లాస్ పోయాడు, సెకండ్ పోతాడు, థర్డ్ పోతాడు, వాడు ఎదుగుతున్నట్ట డౌన్ అవుతున్నాడా? ఫెయిల్ అయిపోయాడు ఒక మళ్ళీ ఆడే ఉంటాడు. ఒకటి పిల్లడు ఫస్ట్ క్లాస్ పిల్లవాడు అనుకోండి, వాడు స్కూల్కి పోయినా అటెండెన్స్ ఉండదు వాడికి. అటెండెన్స్ లేకపోతే ఫస్ట్ క్లాస్కి ప్రమోట్ కాడు. అర్థమైందా? వాడు పోక స్కూల్కే పోకుండా మా వాడిని తీయంటే కుదరదు. రాబోతున్న రోజులో ఎదురు పరీక్షలు వాడు ఎదగలేడు. ఎదురు పరీక్షలు ఎదగాలంటే కింద పరీక్షలు గుండా వెళుతూ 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 ఉంటేనే ఆ అనుభవం వస్తుంది. మనము లోకంలో అణిచివేయబడకుండా ఆత్మరక్షణల విషయంలో మనం ఏమాలి? ఈ రక్షణ కాపాడుకోవాలి, ఈ రక్షణ భద్రపరుచుకోవాలి. ఏమండి, ఈ రక్షణ ఏం చేయాలి? భద్రపరుచుకోవాలి. ఈరోజు సాయంకాలం పిల్లోడికి పాలు తీసుకోరని చెప్పారు. తీసుకుంటున్న ఆ పిల్లోడు ఏం చెప్తాడంటే, ఇచ్చిన తర్వాత వంద రూపాయల నోటు ఇచ్చిన తండ్రి ఆ తీసుకున్న తర్వాత చిల్లర ఇచ్చాడు. ఎంత లెక్క కూడా చెప్తున్నాడు వాడు, ఫస్ట్ క్లాస్ పిల్లోడు లెక్క కూడా చెప్తున్నాడు. తర్వాత యాభై రూపాయల నోటు ఇస్తే ఆ నోటు తీసుకుని తండ్రి దగ్గరకు వచ్చి, డాడీ అది చిరిగిపోయింది ఉన్నట్టు పీక్కుని పోయి, అయ్యో ఈ నోటు చిరిగిపోయింది అది మార్చింది వేరేది అన్నాడు. అంటే వాడికి ఏమర్థమైంది? తన నోటు చల్లదు, తన నోటికి ఏం కావాలి? సంరక్షణ కావాలంటే అది చెల్లేటట్టుగా ఉండాలి. ఆ ఏజ్లోనే వాడు అంతగా ఆలోచించాడంటే ఆలోచన చేద్దామా? భక్తి విషయములో, ప్రార్థన విషయంలో, సహవాసంలో రక్షణ కవచాన్ని, రక్షణ కంచెను మనం వేసుకోకపోతే ఎట్ట కుదురుతుంది? సహవాసం ఉంటే బలం ఉంటుంది, సహవాసం ఉంటే ఆత్మరక్షణతో నింపబడతాం. దేవుని సహవాసంలో శక్తిని సంపాదిస్తే రోజు రోజుకు రోజు ఏమవుతాం? ఎదుగుతాం, ఎదుగుతాం. ఇప్పుడు మన కళ్ళారు చూస్తాం, చెప్తాం, మేము ప్రార్థన కూడికి ప్రారంభించాం, ప్రార్థన చేసాం, ఆగాం. ఇప్పుడు మనకేమొచ్చినట్టు?
మంచి బలం, మంచి శక్తి. బా మన దేవుడు మన పక్షాన నిలబడ్డాడు, ఆయన చేయించాడని. కాబట్టి మనకు రక్షణ ఇవ్వడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చి రక్తమే కార్చి ప్రాణమే పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. యేసుక్రీస్తు నీ కొరకు ఎంత త్యాగం చేస్తాడో తెలుసా? ఆయన కార్చిన రక్తధారలో మనకు రక్షణ కలిగింది. ఈ నామం వల్లే మనం రక్షణ పొందవాలని, కానీ ఆకాశంలోకి ఇవ్వబడిన నామంలో ఏ నామంలో మనం రక్షణ పొందలేము. యేసు నామం ద్వారా మనం రక్షణ పొందాం. ఆ రక్షణ మనం ఏం చేయాలి? ప్రభు రాకడ వరకు ఏం చేయాలా? కాపాడుకోవాలి. గుండెను కాపాడుకున్నట్టుగా, కళ్ళు కాపాడుకున్నట్టుగా, ఒళ్ళు కాపాడుకున్నట్టుగా మన రక్షణ, ఆత్మీయమైన రక్షణని మనం కాపాడుకోవాలి. రెండవ పేతురు పత్రికలో మూడవ అధ్యాయం పన్నెండవ వచనం చదువుదారండి. రెండవ పేతురు మూడు పన్నెండు. అక్కడ ఏం రాయబడుతుంది?
ఇవన్నీ ఇట్లు లయమైపోవును
ఇవన్నీ ఇట్లు లయమైపోవును గాక,
ఆకాశము రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు, దేవుని దినపు రాకడ కొరకు
లయమైపోయినట్టు, కరిగిపోయినట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు. ఈ పదం గమనించడమా, ఇక్కడ చూద్దాం. దేవుని రాకడ వరకు కనిపెట్టుచు.
దానిని ఆశతో ఆపేక్షించుచు.
ఏం చేయాలంట? ఆశతో ఆపేక్షించాలి. ప్రభు రాకడ వస్తుందని పరిశుద్ధులైనటువంటి విశ్వాసులు ఆపేక్షించాలి, ఆపేక్ష కలిగి ఉండాలి. అణిచివేయబడిన జీవితాలుగా మనం ఉండకూడదు. ఈ లోకం వరకే చాలని అనే జీవితం మనం ఉండకూడదు. క్రైస్తవుడు ఈ లోకానికి బానిస కాదు, ఈ లోకానికి విజయవీరుడుగా ఉండాలి. మనం మన రాజ్యం ఏదో తెలుసా? మన రాజ్యం పరలోక రాజ్యం. మనం ఎవరు? మనం ఎవరు ఈ లోకంలో బాబు నాయన? ఎవరు మనమా? మనం ఎవరు బైబిల్ ప్రకారం తెలిసిన? మనం యాత్రికులం, మనం పరదేశులం. అసలు నిజంగా మన ఊరు ఈ ఊరు కాదు. మన ఊరు ఏం చెప్పుకోండి నిజంగా? నా ఊరు పరలోకం అంటే ఏమండి? ఏదైనా ఊరికి ఆ పేరు అండి పరలోకం అని ఊరు పెట్టండి. ఇదేంత భలే విచిత్రంగా ఉందో పేరు అంటారు. మన ఊరు పరలోకం. మన తండ్రి ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. పరలోకపు తండ్రి దగ్గరికి మనం వెళతాం. ఆయన వచ్చి ఏం చేస్తాడా? తీసుకెళ్తాడు.